క్రీస్తు మరియు సువార్త పుస్తకం. అది కురెన్ అనే గ్రామం. ఆ గ్రామంలో ఋతు నివసిస్తూ ఉండెను. ఆమె వృద్ధురాలు. ఆమెకు ఎవ్వరూ లేనప్పటికీ ఆమె కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండెను. సొంత గృహం కూడా లేదు. పనిచేసి కాలాన్ని నడుపుచు ఆ గృహమునకు డబ్బు చెల్లిస్తూ ఉండెను. ఒకరోజు ఆరోగ్యం విషమించడంతో ఇంటి వద్దనే ఉండుచుండెను. ఆ సమయంలో ఇంటి యజమాని మోహన్ వచ్చెను.
రుతమ్మా, మీరు కొన్ని దినముల నుంచి మాకు అద్దె చెల్లించడం లేదు. తక్షణమే మీరు మాకు డబ్బు చెల్లించవలెను.
నాయనా మోహన్, నాకు ఆరోగ్య నిమిత్తం బాగోలేదు, పనిచేయలేకపోవుచున్నాను. కావున ఇంటి అద్దె కట్టడానికి కొంత సమయం పట్టుచుంటిది. నాకు తినుటకు చాలా ఇబ్బందిగా అవుచున్నది. కొంచెం పెద్ద మనసు చేసుకో అంటూ కంటనీరు పెట్టెను.
ఈ దినము తక్షణమే కట్టాలి. నీకు రెండు దినములు గడువిచ్చెదను. ఇలా ఇంకొన్ని దినములు చేసినచో మిమ్మల్ని ఇంటి నుంచి ఖాళీ చేయించి బయటకు పంపించెదను
అంటూ కోపంగా మోహన్ చెప్పి వెళ్ళెను. ఆ మాటలు విని రూతు దుఃఖిస్తూ ప్రభువుకు ప్రార్థన చేయును. తండ్రి ప్రభువా, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు? నాకు నా అనుకున్న వారందరూ దూరమాయెను. నేను ఏకాకినై అద్దె ఇంటి వద్ద బ్రతుకుచున్నాను. నా ఆరోగ్యం నిమిత్తం బాగున్నప్పుడు నేను కష్టపడి ఇంటి అద్దె చెల్లించను. కాని ఇప్పుడు ఆరోగ్యం బాగా లేనందువల్ల నేను చెల్లించలేకపోతున్నాను. కావున శక్తిని ప్రసాదించు. నా ఆరోగ్యం కుదుటపడేలా చేయి తండ్రి. నాకు వెంటనే పనిని కల్పించు తండ్రి అంటూ మోకరించి ఆ ప్రభువును ప్రాధేయపడుచుంటిది. దినములు గడిచెను. ఋతుకు ఆరోగ్యం బాగోలేక ఇంట్లోనే ఉండెను. మరుసటి దినము మోహన్ ఇచ్చిన గడువు అయిపోయినచో వచ్చి ఋతుతో ఇలా సంభాషలాడును.
అమ్మా, నీకు ఇచ్చిన గడువు అయిపోయినది. ఏది ఇంటి అద్దె డబ్బు? పట్టుకొనిరా
అంటూ కోపంగా అడిగెను. నాయనా, నన్ను క్షమించు. మీరు గడువు ఇచ్చిన మాట నిజమే కాని నాకు శక్తి లేనందువల్ల నేను పనికి వెళ్ళటం లేదు అంటూ దుఃఖిస్తూ, ఆ ప్రభువు నన్ను ఎందుకు ఇంత హింసకు గురిచేసెను? ఏ జన్మలో నేనే పాపం చేశానో ఇలా ఒంటరిగా బ్రతికి ఇన్ని బాధలు పడుచున్నాను. ఆ మాటలు విన్న మోహన్,
నీవు ఏమన్నా చేయి, నాకు సంబంధం లేదు. నీవు ఈ దినము సాయంత్రం కల్లా డబ్బు చెల్లించవలెను. లేకపోతే నిన్ను మెడలు పట్టి బయటకు నెట్టివేయబడును
అంటూ కోపంగా వెళ్ళిపోయెను.
ఋతు ఆలోచనలో పడెను. తన మనసులో ఇలా అనుకొనెను, నేను ఏదో పాపం చేసి ఉండెను కనుక నా ప్రభువు నా యందు దయ చూపించటం లేదు. దీనికి ఒకే ఒక మార్గము, నేను నా ప్రాణమును విడిచిపెట్టెదను అంటూ దుఃఖిస్తూ పక్కనే ఉన్న నది వైపు వెళ్ళెను. ఆ తీరం నందు వెళ్ళి చివరిసారి నా ప్రభువును ప్రార్థించి ప్రాణాలు విడిచిపెట్టెదను అంటూ ఒడ్డున మోకరించి తన తండ్రి అయిన ప్రభువును ప్రార్థించటం మొదలుపెట్టెను. తండ్రి, నేను ఎంతగా వేడుకున్నా నీవు నా యందు దయచూపటం లేదు. నేను ముసలి ప్రాణిని, ఇక నాకు చావే మార్గముగా కనబడుచుంటిది అని ఋతు ప్రార్థన చేయుచుండగా ఒక పెద్ద అలల మాదిరిగా ఒక బంగారు చేప ఒడ్డుపైకి వచ్చెను. అది ఆ ప్రభువు మాయ. ఆ చేప రుతమ్మా, రుతమ్మా అనగా దిగిల్లున కళ్ళు తెరిచి చూసెను. అక్కడ బంగారు చేప ఋతుతో ఇలా మాట్లాడెను. అమ్మా, నీవు ఎందుకు ఇంత కుమిలిపోవుచున్నావు? నీకు ఏ ఆపద వచ్చినది నాకు చెప్పుము. నేను దానికి తగిన పరిష్కారము నీకు మార్గము చూపించెదను. నేను చాలా కష్టాలు పడుచున్నాను. నాకు నా యందు ప్రభువు తోడు ఉండటం లేదు. నేను కన్నీటితో ప్రార్థించినా నా ప్రభువు నా యందు దయచూపటం లేదు. నేను ఇంకా ఎందుకు ప్రాణాలతో ఉండెదను? తల్లి, నీ ప్రభువు ఎక్కడో లేడు. తను నమ్మిన ప్రజల హృదయాల్లో ఉండెను. సరే, నేను ఒక పుస్తకము నీకు ఇచ్చెదను. నీవు చేయబోయే కార్యాలకు అది నీకు సంకల్పంగా తోడుగా నిలిచెదను అంటూ ఒక బైబిల్ తన చేతికిచ్చి, నీవు కష్టసుఖంలో ఉన్నప్పుడు దీనిలో ఉండే వాక్యాలు నీకు మంచి మార్గాన్ని చూపెట్టును అంటూ ఆ బంగారు చేప కనుమరుగవుతుంది. అదంతా గమనిస్తున్న సాతాను అచట ప్రత్యక్షమాయెను.
నీవు నీ కార్యమును ఎలా నెరవేర్చెదవో నేను చూసెదను ప్రభువా. నీవు మంచి మార్గములో తోడుంటే నేను చెడు మార్గంలో నీడనై ఉందును.
అంటూ అక్కడి నుండి సాతాను మాయమాయెను. ఋతు ఆ బంగారు చేప ఇచ్చినటువంటి బైబిల్ను నివాసానికి తీసుకుని వెళ్ళి అలా దాన్ని చూస్తూ ఉండెను. ఋతు తన మనసులో ఇలా అనుకుంటుంది, ఏమో, నా తండ్రి నాకు మార్గం చూపించుటకు ఆ బంగారు చేప రూపంలో వచ్చి నాకు దర్శనమిచ్చెనేమో అంటూ మోకరించి ఆ ప్రభువుకు ప్రార్థన చేసి బైబిల్ తెరిచెను. అందులో వాక్యం, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచూ నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. అనగా దానర్థం, మీరు చేసే పనిలో నేను నిమగ్నమయ్యుండును. నేను మీ కుడి చేతి పట్టి మీకు సహాయం చేయును. ఆ వాక్యం చదివిన ఋతు చాలా సంతోషించెను.
ఆ మరుసటి దినము ఋతు కాస్త ఓపిక తెచ్చుకొని తన నివాసం పక్కనున్న షారోన్తో చేనులో వ్యవసాయం పనిలోకి వెలుచుండగా, ఋతు, నీకు ఆరోగ్యం కుదుటపడిందా? ఆ ప్రభువు నిన్ను స్వస్థపరిచినా? ఆ తండ్రి కృప వల్ల కాస్త శక్తి లభించింది అంటూ ఇరువురూ పనికి వెళ్ళెను. అక్కడ పని ముగించుకొని నివాసానికి తిరిగి వచ్చెను. రాగానే ఆ తండ్రికి మోకరించి ఋతు ప్రార్థన చేయటం మొదలుపెట్టెను. తండ్రి ప్రభువా, నీవు నమ్మిన వారికి చేయూతనిచ్చువాడువని రుజువాగును. నీవు నాకు అన్ని దినములు తోడుండి నన్ను నడిపించెదవు. నీకు శతకోటి వందనాలు తండ్రి అంటూ ప్రేమతో తండ్రికి ప్రార్థన ముగించెను. ఋతు ప్రతిరోజు తన పనికి వెళ్ళి డబ్బు ఆదా చేయును. దినములు గడిచెను. మోహన్ తను నియమించిన రోజున కాకుండా పని ఉండటంతో తదుపరి రోజుల తర్వాత వచ్చును. మరుసటి దినమున మోహన్ వచ్చెను.
రుతమ్మా, నీవు డబ్బు ఈరోజు చెల్లించవలెను. నాకు పని ఉండటంతో ఇన్ని రోజులు ఆలస్యమైంది. ఈ రోజు కట్టని ఎడల నీకు తగిన గుణపాఠం చెప్పెదను.
కాస్త ఆగునాయనా, ఇదిగో నీ డబ్బు అంటూ సంతోషంగా ఇచ్చెను. ఆ డబ్బు తీసుకుని మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయెను. ఇదంతా గమనిస్తున్న సాతానుకు చాలా కోపం వచ్చును.
నిన్ను ఆ ప్రభువు ఇంత స్వస్థపరిచిన నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నీకు తగిన గుణపాఠం నేను చేయుదును
అంటూ తన చేతిలో ఉన్న అస్త్రాన్ని తీసి ఋతుపై విసరగా వెంటనే ఆ ప్రభువు ప్రత్యక్షమగును.
సాతాను, నీవు చేసినటువంటి కార్యము నీకు అర్థమగునా? నీవు ఈ చెడు కార్యములను చేపట్టిన వాడు కావున నీవు సాతానుగా మారితివి. నీలాంటి సాతానులు ఎంతమంది నా బిడ్డల చేత చెడు కార్యములు చేపట్టినా దాన్ని నేను మంచిగా మార్చెదను
అనగా సాతాను అక్కడ్నుంచి కనుమరుగవును. ఇదిలా ఉండగా మరుసటి రోజు ఋతు ప్రార్థన చేయు బైబిల్ను తెరిచెను. ఒక గొప్ప వాక్యాన్ని చూసి ఆమె ముగ్ధురాలాయెను. అచట నీ మట్టుకు నీవు దేవునియందు భయభక్తులు కలిగి ఉండు, అనగా నీవు చేసే కార్యము నీవు నిర్వర్తించుము, దానికి ఆ ప్రభువు నీకు తోడు ఉండును. ఆ ప్రభువు పట్ల నీవు నిర్మలమైన మనసుతో కలిగి ఉందువు. ఆ వాక్యమునకు ఆమె చాలా సంతోషించెను. ఆ దినమున ఆమె నిద్రించుచుండెను. అక్కడికి సాతాను ప్రత్యక్షమాయెను.
నీవు ఇంత సంతోషంగా నిద్రించుచుంటివా? నాకు జీర్ణించుటలేదు. నీకు తగిన కార్యం నేను చేయుదును
అంటూ పక్క నివాసంలో నిద్రించుచున్న షారోను వద్దకు వెళ్ళి ఆమెను అనారోగ్యం పాలు చేసెను. సాతాను తన హృదయంలో ఇలా అనుకొనెను.
నేను రూతును అనారోగ్యం చేసి దీన స్థితికి మార్చేయడం ప్రభువు రక్షించెను. ఆ ప్రభువు రక్షించిన ఎడల ఆమెకు నీవు పని కల్పించదు, నీకు తగిన శాస్తి చేయుదును
అంటూ ఆమెకు అనారోగ్యం చేకూర్చి అక్కడ్నుంచి అదృశ్యమాయెను. మరుసటి దినమున ఋతు షారోన్ నివాసానికి వెళ్ళెను. అక్కడున్న షారోను పరిస్థితి చూసి చాలా బాధ కలిగెను. నీకు ఈ దినమున ఏమైనది? చాలా అలసటగా ఉన్నావు. హా ఋతు, నాకు ఏమైనదో అర్థం కావటం లేదు. ఉన్నట్లుండి నాకు చాలా అలసటగా ప్రాణమంతా ఒక విధముగా అవుచుండెను. దీని అంతటికీ కారణము సాతాను. నీకు ఇలా జరుగుటకు సాతానే ప్రధాన కారణము. ప్రభువు మన చెంత ఉండగా ఏ సాతాను మనని చెడు చేయలేదు. నీవు వెంటనే ప్రభువును ప్రార్థించుము అంటూ ఋతు మోకరించి బైబిల్ని తెరిచి చూడగాని అందులో ఒక గొప్ప వాక్యము చూపించెను. నేను మీకు క్షేమము కలుగజేసెదను, అంటే నేను మీకు మంచి కార్యములు ప్రసాదించెదను. ఆ వాక్యమును చదివి ఇరువురు ప్రభువును ప్రార్థించటం మొదలుపెట్టెను. తండ్రి, నాకు ఏమైనదో నాకు అర్థం కావటం లేదు. నన్ను సాతాను చాలా బాధకు గురిచేయుచున్నాడు. తక్షణమే నీవు నన్ను స్వస్థపరుచుము. నీకు శతకోటి వందనాలు నా తండ్రి అంటూ ప్రార్థన చేసెను. పక్కన్నే ఉన్న కొబ్బరి నూనెను ఋతు తన మిత్రురాలైన షారోను నుదుట సిలువుగా వేసెను. తక్షణమే ఆమెకు ఆ ప్రభువు బలాన్ని చేకూర్చి ఆ తండ్రికి వందనాలు చెప్పుకుంటిరి. ఋతు తన హృదయంలో మంచి వాక్యములను నా తండ్రి నా వద్దకు చేర్చి నాకు స్వస్థపరుచుచున్నాడు. ఆ నదీ తీరం వద్ద నా తండ్రి ఉండినేమో అంటూ అక్కడికి వెళ్ళసాగెను. ఋతు నదీ తీరానికి వెళ్ళెను. అచట మోకరించి ప్రార్థించుచుండగా బంగారు చేప ఒడ్డుకు వచ్చి, ఏమైనది బిడ్డా, మళ్ళీ నీవు ఈ నదీ తీరానికి వచ్చుచుంటివి? అవును, నేను నా ప్రభువు దర్శనానికై ఈ తీరమునకు వచ్చుచుంటిని. నీ ప్రభువు దర్శనానికా? అవును. నీ ప్రభువు ఎచ్చటలేడని ఈ నదీ తీరాన్ని కూర్చుంటుంది. అమ్మా, రోజూ నీ ప్రభువు ఎక్కడో లేడు. నీవు వెనక్కి తిరిగి చూడు, నీ ముందే ఉండెను అనగాని దిగాలుగా వెనక్కి తిరిగి చూసెను. ప్రభువుని తన కనుల ఎదుట చూసిన ఋతు ఆశ్చర్యపోయెను.
బిడ్డా, నేను నీ ప్రభువును. నేను నీవు చేసే మంచి కార్యమును చెడు కార్యమునకు నేను తోడుగా ఉండెను. నీవు చెడు కార్యమును నిర్వర్తించిన ఎడల నేను దానిని మంచిగా మార్చెదను. నేను మీలో నిమజ్జనం ఉండెను. ఆ బంగారు చేప ఎవరో కాదు, ఆ చేప నాలో ప్రతిరూపమే. నీకు ఆ బైబిలు అందజేయుటకు ముఖ్య ఉద్దేశము అందులో ఉన్న కార్యములు నీవు నిర్వర్తించేందుకు.
నేను చేసిన కృపలను విరుగు ప్రజలకు తెలియపరచుదువని.
అంటూ బంగారు చేప ప్రభు కనుమరుగాయెను. ఆ మాటలు విన్న ఋతు చాలా సంతోషించి ఆ ప్రభువునందు సేవకురాలిగా ఉంటూ అతని సేవ చేస్తూ జీవనం సాగిస్తూ ఉండెను.